అన్నా ఎలాగో పెళ్లి కూతుర్ని రెడీ చేయడానికి పంపిస్తారు కదన్నా, అప్పుడు మనం కిడ్నాప్ చేస్తే సరిపోతుందన్నా, ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుంది అనే విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే ఆ పేపర్ని మొత్తం కూడా చింపేస్తూ ఉంటాడు. ఏమైందన్నా, ఏం జరిగిందన్నా, ఈ ప్లాన్ వర్కౌట్ అవ్వలేదా? అయినా పెళ్లి మండపంలోనే అక్కినేని ఎందుకు కిడ్నాప్ చేయాలి? ఏ అంతకు ముందే కిడ్నాప్ చేయకూడదా? ఎలాగైనా సరే అక్కినేని ముందే కిడ్నాప్ చేస్తాను. కానీ అన్నా, నువ్వు పెళ్లి మండపంలోనే కిడ్నాప్ చేస్తాను అని ఛాలెంజ్ చేశావు కదా. నేను ఎవర్నిరా, మంచివాడిని కాదు, నేనొక విలన్నిరా. అయినా నేను చెప్పినంత మాత్రాన అన్నీ జరిగిపోతాయా? అంటే నువ్వు వాడికి మాటిచ్చావు కదన్నా, పెళ్లి మండపంలోనే ఎలాగైనా సరే అక్కినేని ఎత్తుకుని వస్తానని, అలా అని ప్లాన్ ఇచ్చానన్నా. అంతకంటే ముందే ఎత్తుకుని వస్తాను, ఎందుకంటే అలా అయితేనే నా పని చాలా సులభంగా అయిపోతుంది. సరే అన్నా, అలాగే చేద్దాం. కానీ అలా ఇలా అన్నా, ఇంట్లో నుండి అక్కినేని ఎత్తుకొని రావడం అంటే ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది కదా అన్నా. లేదు, రవి ఫోన్ మన చేతికి చిక్కితే అక్కి ఆటోమేటిక్గా మన ట్రాప్లో పడిపోతుంది. అలా ఎలా సాధ్యమన్నా అని విధంగా అనగానే వెంటనే ఇక రాకేష్ ప్లాన్ అంతా కూడా చెప్తూ ఉంటాడు. ఇక రౌడీలు అదంతా కూడా వింటూ ఉంటారు. సరే అన్నా, నువ్వు చెప్పినట్టుగానే మేం చేస్తాం అని ఈ విధంగా అంటూ ఇక వెంటనే రౌడీలు అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం ఏంటి గౌరీ గారు పడుకోకుండా ఇక్కడే ఉన్నారేంటి? పాపం అప్పుడే అక్కి పెద్ద పిల్ల అయిపోతుంది. నిన్నో మొన్నో చూసిన చిన్న పిల్లలా అనిపించింది కదండి. నిజంగా సార్, ఇప్పుడే పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్తుందంటే నమ్మలేకపోతున్నాను. ఏంటి గౌరీ గారు సార్ అంటున్నారు? అయ్యో నేను అనులా మాట్లాడేశానే అని మనసులో అనుకుంటూ, అదేం లేదు, మీరెంతైనా చైర్మన్ కదా, అలా అని సార్ అని పిలుస్తున్నాను. మీకు నిజంగా పిచ్చి పట్టినట్టుంది. మీ పిచ్చి ఎప్పుడు ముదురుతుందో మీకే అర్థం కాదు. ఎప్పుడు ఎలా మాట్లాడతారో కూడా మీకు తెలియదు అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక గౌరీ అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి శంకర్ గారు అలా అంటున్నారు? అయినా మీరు నాన్నలా బాధ్యతలు తీసుకొని మీరు చెయ్యలేదా అంటే అక్కినేని చూస్తుంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది. అప్పుడు మనసులో ఎంతైనా మీరు నాన్న కదా, అలాగే అనిపిస్తుంది అనే విధంగా మనసులో అనుకుంటూ అలానే చూస్తూ ఉంటుంది.
సరేలేండి శంకర్ గారు, మీరు వెళ్ళి పడుకోండి. లేదు, నేను అక్కి దగ్గరే కాపలాగా ఉండాలి. ఎందుకంటే ఆ రాకేష్ ఎప్పుడు ఎలా ఏం చేసేది తెలియదు కాబట్టి. సరే శంకర్ గారు అని అంటూ ఇక వెంటనే అక్కి దగ్గరే ఇద్దరు కూడా అలాగే చూస్తూ ఉంటారు. ఇక సడన్గా పడుకుంటారు. అప్పుడు వెంటనే అభయ్ బయటికి రాగానే అలా అక్కి దగ్గర ఇద్దరు పడుకోవడాన్ని చూసి చాలా సంతోషపడిపోతూ మురిసిపోతూ చూస్తూ ఉంటారు. ఫ్రెండ్, అటు చూసావా, అక్కికి కాపలగా అమ్మ నాన్న ఎలా ఉన్నారో నాకు చిన్నప్పటి బాల్యం గుర్తుకు వస్తుంది. అక్కికి జ్వరం వస్తే కూడా అక్కి దగ్గరే ఇలాగే అమ్మ నాన్న ఉండేవారు. ఇప్పుడు చూస్తుంటే కూడా అలాగే అనిపిస్తుంది. అంతలో శంకర్ కళ్ళు తెరవగానే, అభయ్ ఎలా వచ్చారేంటి? ఏం మాట్లాడకండి, అక్కి లేస్తుంది అని ఆర్య అంటూ ఉంటారు. అవును శంకర్ గారు, మీరేంటి ఇక్కడ? ఎందుకంటే ఆ రాకేష్ ఛాలెంజ్ చేశాడు కదా, అందుకే ఈ పెళ్ళి ఎలాగైనా జరగాలి, జరిగి తీరాలి. అవును జెండే గారు, పెళ్లి పనులు ఎక్కడి దాకా వచ్చాయి? ఆల్రెడీ అన్ని ఏర్పాట్లు కూడా దగ్గరుండి చేస్తున్నాము. ఫుల్ టైట్ సెక్యూరిటీ కూడా అరేంజ్ చేశాము. సరే జెండే గారు అనే విధంగా శంకర్ అంటూ ఉంటే ఇక మరోవైపు, రేయ్ అరటి పండ్లు అవన్నీ ఎక్కడ పెట్టావురా? సరిగా పెట్టాలని తెలీదా? ఆ తెస్తున్నానన్నా, తీసుకుని వస్తున్నాను. మీరేంటి అట్లా చూస్తున్నారు? తోరణాలు కట్టాలి కదా, పోండ్రి త్వరగా పోండ్రి అనే విధంగా అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, రేయ్ అదిగోరా అదే ఇల్లు, ఆ ఇంట్లోనే వాళ్ళ కొడుకు ఫోన్ దొంగలించాలి. సరే అన్న మేం చూసుకుంటాం అని అంటూ వెంటనే ఇక రౌడీలు కారు దిగుతారు. మరోవైపు ఏంట్రా అలా ఇల్లంతా ఏం వెతుకుతున్నావు? ఇంకొద్దిసేపట్లో పెళ్లి కొడుకుగా నువ్వు తయారు కావాలి, ఇంకా అటు ఇటు తిరుగుతున్నావేంటి? అంటే నాన్న ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, నాకు ఛార్జర్ కావాలి నాన్న. అవునా, అదిగో ఛార్జింగ్ పెట్టుకునేది అక్కడ ఉందిరా, అన్నీ నేనే చెప్పాలా? త్వరగా రెడీగా, ఇంకా ఫోన్లు పట్టుకుని తిరుగుతున్నా, ఈ కాలం పిల్లలు ఫోన్ లేకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేరు అని విధంగా అంటూ యాదగిరి అక్కడ నుండి వెళ్తూ ఉంటే, అయినా మీరేంట్రా ఇంకా ఏం చేస్తున్నారు? అరటి పండ్లు తీసుకుని వచ్చి పెట్టారా? పెడుతున్నామన్నా అని విధంగా అంటూ ఉంటే, అబ్బబ్బబ్బా అన్ని పనులన్నీ నేనే దగ్గరుండి చేయాల్సి వస్తుంది అని యాదగిరి అంటూ ఉంటారు. ఇక అదే సమయానికి రవి ఫోన్ దొంగలించడం కోసం రౌడీ ఇంట్లోకి రాగానే, రేయ్ ఎవరా నువ్వు? అంటే నేను డెకరేషన్ చేయడానికి వచ్చాను. అవునా అన్న కాస్త వాటర్ ఇస్తారా, దాహంగా ఉంది, ఇప్పుడు తీసుకొని వస్తాను ఉండుండ్రి అని అంటూ వెంటనే యాదగిరి పోయి అలా వాటర్ తీసుకొని వస్తూ ఉండగా రవి అన్న ఫోన్ ఎక్కడుంది అని అంటూ చూస్తూ ఉంటాడు. అక్కడే ఫోన్ చూసి వెంటనే అక్కడ నుండి పట్టుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు వెంటనే వీడేంటి వాటర్ అడిగి కనిపించట్లేదు, ఎక్కడికి పోయిండు అని విధంగా అటు ఇటు చూస్తూ ఉండగా, నాన్న నువ్వేమైనా నా ఫోన్ చూసావా, కనిపించట్లేదు. రేయ్ ఇందాకే కదరా ఫోన్కి ఛార్జింగ్ పెట్టుకోవాలి, స్విచ్ ఆఫ్ అయిందని అన్నావు, ఇచ్చాను కదా. మరి లేదు నాన్న, కొంప తీసి వాడుగాని తీసుకుని పోయాడా? ఇందాక ఒకడు ఇంట్లోకి వచ్చాడు, ఇందాక డెకరేషన్ వాళ్ళు ఎవరో వచ్చారు కదా, ఇంకా వాళ్ళు ఎవరూ రాలేదు. అంటే కొంప తీసి నీ ఫోన్ వాడే ఏమైనా దొంగలించాడా ఏంటి అని యాదగిరి అనుకుంటూ వెంటనే బయటికి వచ్చి చూస్తూ ఉంటాడు.
ఇదిగో అన్న ఫోన్ తీసుకొని వచ్చాను. కరెక్ట్ టైంకి తీసుకొని వచ్చావురా అని అంటూ హాయ్ అక్కి అని రవి ఫోన్ నుండి మెసేజ్ పెడతాడు రాకేష్. ఏంటి సడన్గా నాకు హాయ్ పెట్టాడు రవి, ఎప్పుడు లేంది? ఏంటి రవి ఇలా మెసేజ్ పెట్టావు? నిన్ను చూడాలని అనిపిస్తుంది. ఏంటి ఇది కలనా నిజమా? పక్కనే ఉంటే కూడా పట్టించుకోవు, అలాంటిది నన్ను చూడాలని అనుకుంటున్నావా? ఎంతైనా నువ్వు కాబోయే భార్యవి కదా, అందుకే నిన్ను చూడాలని అనిపిస్తుంది. అవునా? కానీ ఏం చేద్దాం, బయటికి రాలేని పరిస్థితి కదా రవి. అర్జెంటుగా నిన్ను చూడాలని ఉంది. పెళ్ళికి ముందే నీకు ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలని అనుకుంటున్నానక్కి. ఏంటి నాకా? నువ్వా? అవును, నేను నిన్ను కలవాలని అనుకుంటున్నాను. ఎలా? ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు కదా, నీకు తెలుసు కదా. కానీ నీతో కలిసి ఎన్నో మాట్లాడాలి. ఒక్క నిమిషం నా కోసం వస్తావా? మన ఐస్ క్రీమ్ పార్లర్ తెలుసు కదా. సరేలే రవి, ఇంతగా అడుగుతున్నావు కదా సరే అని విధంగా అనగానే ట్రాప్లో పడిందిరా అనే విధంగా రాకేష్ అంటూ ఉంటాడు. అసలు రవి ఎప్పుడు లేనిది నాకు ఇలా మెసేజ్ చేయడం ఏంటి, రవితో మాట్లాడాలి అని అక్కి అనుకుంటూ ఫోన్ చేస్తూ ఉంటే వెంటనే రవి కాల్ని కట్ చేస్తారు. ఇక్కడ నాన్న పక్కనే ఉన్నాడు, వద్దు మనం కలుస్తున్నామని తెలిస్తే మళ్ళీ నాన్న కోప్పడతారు కదా. హో సరే రవి, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని అంటూ ఇక వెంటనే కాల్ని కట్ చేసి అక్కడ నుండి వెళ్తూ ఉంటే యా నా ట్రాప్లో పడింది అక్కి అని విధంగా అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక అదే సమయానికి అక్కి ఎవరు చూడట్లేదు కదా అని బయటికి వచ్చి కార్ డిక్కీ ఓపెన్ చేసి అలా ఎక్కబోతూ ఉండగా అక్కి అని అనగానే వెంటనే అక్కి ఆగిపోతుంది. చెప్పు ఫ్రెండ్, ఎక్కడికి వెళ్తున్నావు? అయినా ఇప్పుడున్న పరిస్థితులు వేరేలా ఉన్నాయని నీకు తెలుసు కదమ్మా, ఎందుకు బయటికి వచ్చావు? ఇప్పుడు నేను రవిని కలుస్తున్నానని తెలిస్తే పైగా మళ్ళా యాదగిరి మావయ్య గారికి కూడా తెలుస్తుంది. వద్దులే, మళ్ళీ రవిని తిట్టినా తిడతారు. ఏం లేదు ఫ్రెండ్, నా ఫ్రెండ్ని నేను అర్జెంటుగా మీట్ అవ్వాలి పర్సనల్గా. అవునా? కానీ ఇప్పుడున్న పరిస్థితులు వేరేలా ఉన్నాయి. వద్దమ్మా అక్కి, నేను వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి, అర్థం చేసుకోండి ఫ్రెండ్. సరే నువ్వు ఇంతలా అంటున్నావు కాబట్టి ఇక నేను కూడా కాదనలేకపోతున్నాను. Thank you friend, thank you so much. ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను, త్వరగా వస్తాను. వద్దమ్మా, నువ్వు ఒక్కదానివి వెళ్ళడానికి వీల్లేదు, నీతో పాటు నేను కూడా వస్తాను. ఫ్రెండ్ నువ్వు కూడా వస్తావా? అవునమ్మా, నేను కూడా నీతో వస్తాను అని అనగానే ఇక అక్కి అలానే చూస్తూ ఉంటుంది.